హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మరొక ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వివరాలు అయితే తెలుసుకుందాము. బిగ్ షాక్ ఇచ్చిన CM, వాలంటీర్లను తొలగిస్తూ ప్రభుత్వం ఆదేశాలను అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాలు అయితే చూద్దాం. సమ్మెలో పాల్గొన్న గ్రామ వాలంటీర్లందరినీ కూడా తొలగిస్తున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ధవళేశ్వరం, సీతానగరం, హుకుంపేట, అమలాపురం ఇలా చాలా ప్రాంతాల్లో అయితే కనుక వాలంటీర్లు అయితే తొలగిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం 1, 2, 3 సచివాలయ పరిధిలో విధులు నిర్వహిస్తున్న 35 మంది గ్రామ వాలంటీర్లను తొలగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులను శుక్రవారం ఆయా వాలంటీర్లకు ధవళేశ్వరం గ్రామ పంచాయతీలో అందజేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకే వినతి పత్రాలు అందించేందుకు వెళ్లామని, తమను విధుల నుంచి తొలగించడం దారుణమని, విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ఉన్నతాధికారులకు వీరంతా మొరపెట్టుకున్నారు. ఈ విషయమై రాజమహేంద్రవరం గ్రామీణ ఎంపీడీఓ శ్రీనివాసుని న్యూస్ టుడే వివరణ కోరగా, సమ్మె నోటీసుపై సంతకాలు చేసిన 35 మందిని విధుల నుంచి తొలగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. వీరంతా రాజమహేంద్రవరం ఆర్టీఓకి అప్పీల్ చేసుకోవచ్చని చెప్పారు. ఇక హుకుంపేట పంచాయతీ పరిధిలో కూడా ముగ్గురికి ఛార్జ్ మెమో ఇచ్చారు. దీనిపై కూడా వివరణ ఇవ్వాల్సిందిగా అధికారులు కోరారు. సీతానగరం మండలంలో 7 వాలంటీర్లు అయితే తొలగిస్తూ ఆయా పంచాయతీ కార్యదర్శులకు కూడా మండల పరిషత్ కార్యాలయం నుంచి ఆదేశాలు అందాయి. ఇక అలాగే అమలాపురం పరిధిలో 15 మంది వాలంటీర్లకు ఛార్జ్ మెమో ఇచ్చినట్లు తెలుస్తోంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక సమ్మెలో పాల్గొన్న గ్రామ వాలంటీర్లందరినీ కూడా ఇమీడియట్గా అయితే కనుక తొలగించడం జరుగుతుంది. ప్రభుత్వం దానికి సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది.